Hello foodies, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసరికి బెల్లం పరమాన్నం. అదేనండి పాసం, బెల్లమన్నం, ఇలా చాలా చాలా పేర్లతో పిలుస్తారు.
సో ఇక లేట్ లేకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం. ఇక్కడైతే నేను ఒక టీ గ్లాస్ రైస్ తీసుకున్నాను. నీట్గా కడిగేసి కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేశాను. వేరే గిన్నెలో మనం ఏ గ్లాస్తో అయితే మనం రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల పాలు, రెండు గ్లాసుల నీళ్లు కలిపేసి ఆ పాలు మరిగేంత వరకు హీట్ అయిన తర్వాత మనం ముందుగా కడిగేసి పక్కన పెట్టిన రైస్ అనేది దాంట్లో యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని మనం పాలతో ఉడికించడం వల్ల టేస్ట్ అయితే చాలా మంచిగా వస్తుందండి. సో నెక్స్ట్ బెల్లం వచ్చేసరికి నేను ఇక్కడ ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ బెల్లం తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే డబుల్ క్వాంటిటీలో తీసుకోండి. సో నేను ఇక్కడ తక్కువ తింటాను కాబట్టి వన్ అండ్ హాఫ్ మాత్రమే తీసుకున్నాను. సో అది మొత్తం కరిగించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రైస్ నేను ఎంతవరకు అయితే కుక్ చేశానో అలానే ఇక్కడ చూడండి, రైస్ అనేది మనకి మెత్తగా అయిపోయింది. ఆ స్టేజ్లో వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాచి యాడ్ చేసుకోండి. కొంచెం జారు జారుగానే ఉండాలి, గట్టిగా అయిపోతే మనకి వేడి ఆరిపోయిన తర్వాత చాలా దగ్గరగా అవుతుంది. కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. వేరే ప్యాన్లో కొంచెం గీ తీసుకొని దాంట్లో డ్రై ఫ్రూట్స్, మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసి దీంట్లో యాడ్ చేశాను. ఒకసారి మొత్తం డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా కలుపుకొని ఫైనల్గా మనం ముందుగా కరిగించి పక్కన పెట్టిన బెల్లం పాకం అనేది యాడ్ చేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు పోస్తే మనకి పాలు అనేది విరిగిపోతుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత వేసి మళ్ళీ ఒకసారి బెల్లం పాకాన్ని కూడా మొత్తం కలిపేస్తే మనకి వేడి వేడి పరమాన్నం అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. నాకైతే దీనికి సైడ్కి నేనైతే ముద్దపప్పు వేసుకున్నాను. మేమైతే దీన్ని పాసం అంటాము, మరి మీరేమంటారో కామెంట్ చేయండి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ అండి, తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ నేను స్వీట్ కొంచెం తక్కువే తింటాను, కానీ నాకు ఇది మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగా వచ్చింది. తప్పకుండా మీరు నెక్స్ట్ టైం ట్రై చేయండి. I hope మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe, like, share, comment. Thank you.